నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శత్రునాశనం చేతబడి, శత్రువు శాశ్వత మరణం తథ్యం అన్నమాట. దీంతో మీరు ఎన్నెన్నో చోట్ల మోసపోయి విసిగిపోయినట్లయితే seven three eight six nine one double three one nine నెంబర్కి ఫోన్ చేసి గురుగారి యొక్క సలహా తీసుకోవచ్చు. శత్రునాశనం దేనికి చేస్తారంటే, మీకు చెడు చేయాలని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీ వ్యాపారంలో కానీ అలాగే మీ కుటుంబంలో కానీ ఎవరైతే మనల్ని గిట్టని వాళ్ళు ఉంటారో మన మీద చేతబడులు చేయించుకొని మనల్ని చంపడానికి చూస్తుంటారు, మన నాశనం కోరుతుంటారు. వాళ్ళని ఈ యొక్క శత్రునాశన పూజతో వాళ్ళని కేవలం అతి త్వరలో వాళ్ళని అంతం చేయొచ్చు మనం. కేవలం వారి యొక్క ఫోటో పేరుంటే చాలు. చేసే విధి విధానాలు మీకు లైవ్లో చూపించడం జరుగుతుంది. నాకు చాలామంది ఫోన్ చేశారండి, గురుగారు చాలా చోట్ల మోసపోయామనేసి. దయచేసి ఒకటి రెండు సార్లు ఆలోచించండి. మీకు నమ్మకం ఉంటేనే ఫోన్ చేయండి, టైంపాస్ మాత్రం ఫోన్ చేయకండి. ఎలాంటి సమస్య కనుక పరిష్కారం లభిస్తుందండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నమస్కారం.